ప్రభుత్వం పెట్టినటువంటి ప్రజల సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ డే కార్యక్రమంలో ప్రజలు ఇస్తున్నటువంటి సమస్యల మీద త్వరితగతిన సమస్యల పరిష్కారం అని చెప్తూనే ప్రభుత్వం సమస్య పరిష్కారం కోసం 75 రోజులు, 90 రోజులు అంటే దరిదాపుల 3 నెలల కాలం ఆ కాల వ్యవధి ప్రకటించడం అంటేనే ప్రజలు విసుగెత్తిపోయి సమస్యలు పరిష్కారం కావని నీరసించిపోవటం, వీళ్ళు పెట్టినటువంటి ఆ గ్రీవెన్స్ డే అనేది నిర్వీర్యం అవటం అనేది జరుగుతుంది తప్ప సత్వర పరిష్కార మార్గానికి 90 రోజులు వ్యవధి, 75 రోజులు వ్యవధి అనేది అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఈ కాలయాపనని గతంలో 15 రోజులని లేదా 30 రోజుల్లో పని ఉండేది, దాన్ని ఎత్తివేసి ఇప్పుడు దరిదాపులు 100 రోజులు అని చెప్పి పెడతామంటే ఇది పూర్తిగా నిర్వీర్యమై పరిస్థితుంది. ప్రజల సమస్యల పరిష్కారం కాక వీళ్ళు విసుగు వేసారి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కూడా వెనుకంజ వేస్తారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ విధానాన్ని, ఈ 90 రోజుల గడువు అనేది తగ్గించేసి ఏదైనా 15 రోజులు గతంలో లాగే 15 రోజుల్లో సత్వర పరిష్కార మార్గం ప్రజలకు అందేలాగా చూడాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.